నమస్తే అందరికీ. ఈ ఇరవై ఐదు తారీఖు అంటే సండే అరణ్య అగ్రికల్చర్ ఆల్టర్నేటివ్స్ బిదకన్యే, ఇది జహీరాబాద్ దగ్గర ఉన్నది. మనము అక్కడ biochar field trials observations workshop అన్నట్టు. అంటే అక్కడ ఆల్రెడీ biochar పెద్ద ఎత్తున అరణ్య తర్వాత వియాక్ట్ వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి అటు పత్తి కట్టెతోటి రైతుల్ని ఇన్వాల్వ్ అయ్యి చేయడం జరుగుతున్నది. అయితే దీన్ని వాళ్ళు అక్కడ లోకల్గా ఉన్న రకరకాల క్రాప్స్కి అప్లై చేశారు. అయితే డిఫరెన్స్ అనేది మనం చూడొచ్చు. అప్లై చేసిన క్రాప్స్, అప్లై చేయని క్రాప్స్ పక్క పక్కన ఉంటాయి. సో అక్కడ మనము ఆకులు కానీ, కాయలు కానీ, లేదా రూట్స్ కానీ, సో వివిధ పంటలు లైక్ మీరు అటు పసుపు అనండి, లేదా పెసర్లు అనండి, పత్తి, సో ఇట్లా రకరకాల చెట్లది మనము అబ్జర్వేషన్ చూడవచ్చు. ఇంక్లూడింగ్ కూరగాయలది కూడా చూడవచ్చు. So it's a good opportunity. ఇక్కడ నేను ఆ biochar ఒక అమేజింగ్ రిజల్ట్స్ గురించి నేను ఈవెన్ నా ఒక మిద్దె తోటలో కూడా ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, ఒకటి రెండు నేను శాంపుల్కి చూపెడతా. ఇది మన బచ్చల కూర అని అంటారు. సో ఇది ఇక్కడ ఆకు కూడా చూడవచ్చు. అంటే ఇది biochar అప్లైడ్ పాట్. సో ఎంత పెద్దగా ఉందనేది నా చేయి సైజ్ తోటి కంపారిజన్ చేయొచ్చు. సో ఇట్లా ఇది గ్రో కావడానికి ఇక్కడ biochar అప్లై చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ తులసి చెట్టు, ఇది కూడా biochar అప్లైడ్ చేసిన తులసి చెట్టు. ఇది ఒక మూడు ఇంచులు ఉంది ఆకు, నా వేలుతోటి కంపారిజన్ చేయొచ్చు. సో ఇది సాధారణంగా ఇంత పెద్దగా బ్రాడ్గా ఉండే అన్నట్టు. అట్లనే ఇక్కడ చూడవచ్చు పప్పాయ చెట్టు, ఇది biochar వేసిన పాట్ల గ్రో అవుతున్నాయి రెండు. అట్లా ఇందులో ఒక కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇంత చిన్న పాట్లో కూడా మనకు ఇంత వైబ్రెంట్గా గ్రో అవుతున్నది. సో biochar పీసెస్ ఇక్కడ చూడవచ్చు మీరు. సో ఇలాంటి అమేజింగ్ రిజల్ట్స్ మనకు ఉంటాయి. సో ఈ పూతకు కూడా ఆల్రెడీ వచ్చినాయి. సో కాయలు కాస్తాయి కొన్ని రోజులు అయినాక. ఇలాంటి చాలా మీరు అంటే అక్కడ ఫీల్డ్ అబ్జర్వేషన్ చేయొచ్చు, అట్లనే రైతులతో మాట్లాడవచ్చు. తర్వాత ఈ biochar కంపోస్ట్ చేసే బేసిక్ విధానాన్ని కూడా తెలుసుకోవచ్చు. సో ఇవి ఎందుకనంటే మీరు ఒకవేళ ట్రయల్స్ చేసినా ఆ నెంబర్ ఆఫ్ మంత్స్ అనండి, లేకపోతే అబ్జర్వేషన్ అనండి, దీనికి టైం పడుతుంది. సో ఆల్రెడీ ఒక దగ్గర ఎవిడెన్స్లో మనం ఉన్నప్పుడు కంట్రోల్ అంటే మనము వేయని రైతులు ఉంటారు, లేదా పక్కన పొలం ఉంటుంది అక్కడిది ప్లస్ వేసిన దగ్గర, ఈ రెండు కంపేర్ చేసి ఎంత చేస్తే రిజల్ట్ వచ్చిందో కూడా మనము అక్కడ ప్రాక్టికల్గా తెలుసుకోవచ్చు. ఇది చాలా మందికి డైరెక్ట్గా యూస్ఫుల్ ఉంటుంది. అంటే ఇంపాక్ట్ బేస్డ్ లెర్నింగ్ ఇది.
తర్వాత చూసిన తర్వాతనే నలుగురికి చెప్పాలి, తెలుసుకున్నాకనే మన అనుభవపూర్వకంగానే మనము దాన్ని అడాప్ట్ చేసుకోవాలనేది కూడా ముఖ్యం ఇందులో. సో అందుకనే ఇలాంటి ప్రాక్టికల్ వర్క్షాప్స్ అనేది biochar ఎడ్యుకేషను, అరణ్య, తర్వాత ఇప్పుడు వి యాక్ట్ యాజ్ పార్ట్నర్స్గా మేము ఇది మీ ముందడికి తెస్తున్నాము. అండ్ అరణ్య పర్మాకల్చర్ మీకు దీని గురించి తెలుసు. So it is an important learning center and permaculture మూమెంట్కి for agriculture and soil, ఇంకా తర్వాత వాటర్ కానీ, తర్వాత ఆల్ ఎలిమెంట్స్ ఆఫ్ నేచర్ని ఏ రకంగా పెంపొందించాలనే దానికి ఇంటర్నేషనల్ కోర్సెస్ కూడా రెగ్యులర్గా అవుతుంటాయి. సో ఇదే ప్లేస్లో మనకి వర్క్షాప్ అవుతుంది కాబట్టి మీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి డెఫినెట్గా మీకు ఇవి లెర్నింగ్స్ ఉంటాయని ఆశిస్తున్నాము. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రక్రియ కానీ, సో ఇంకా ఇతర డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్ కింద ఉంటాయి. ఒక వర్క్షాప్ని నేను డాక్టర్ ఎన్ సాయి భాస్కర్ రెడ్డి, biochar అనేది నేను రెండు వేల ఐదు నుంచి చేస్తున్నా. అట్లనే పద్మ గారు వారు పర్మాకల్చర్ ఈ యొక్క అరణ్య ఆ ట్రైనింగ్స్ రెగ్యులర్గా ఇస్తుంటారు. వారు ఫౌండర్ ఆఫ్ that Aranya. So వారు ప్లస్ అట్లనే రైతులు, సో వాళ్ళకున్న నాలెడ్జ్ ఎవరైతే అనుభవపూర్వకంగా చెప్తారో వాళ్ళు కూడా మీకు షేర్ చేసుకుంటారు. సో అట్లా మీరు ప్రాక్టికల్గా ఫీల్డ్లో చూసి అబ్జర్వేషన్స్ ద్వారా నేర్చుకునే అవకాశం కలుగుతుంది. Thank you.